అవసరం లేదు. నా ఇంటి లోపల పసిబిడ్డ నవ్వులు వినబడాలి. రాత్రి పగలు నీ పాదాల దగ్గర వాలుతున్నా, ఒక్క మాట అడుగుతున్నా, నాకు పిల్లలు నివ్వు తండ్రి. నా భర్తకు వంశం లేకుండా చెయ్యకు. గొడ్రాలు గొడ్రాలు అనే మాట నా నుదుటి మీద నుండి తుడిచేయి తండ్రి. నా భర్తకు వంశం లేకుండా చెయ్యకు తండ్రి, చెయ్యకు. అగో పెద్దమ్మ, ఎటు పోతుండ్రు?
పొద్దుగాల పొద్దుగాల మేమే దొరికినామే మమ్మల్ని మందలేనికి.
మీ అట్లాంటోళ్ళ ముఖం చూస్తే ఇంట్లో పంట పండదంటారు. మీ నీడ పడ్డా దళిద్రమే.
మీరు నన్ను